నేను డాక్టర్ మల్లిక్. ఇవాళ ఒక ఇంపార్టెంట్ టాపిక్ గురించి మాట్లాడుకుందామండి. మనం చాలామందిని చూస్తూ ఉంటాం, ఈ మధ్య మన రిలేటివ్స్ ఎవరో కొంచెం వెయిట్ పెరుగుతారు. కొంచెం అంటే మనం ఎక్కడో చూసుంటాం, పెళ్ళిళ్ళో వాటిల్లో సడన్గా కలుస్తాం, వెయిట్ పెరుగుంటారు కాస్త, అంతకు ముందు కంటే ఇప్పుడు కొంచెం వెయిట్ పెరుగుంటారు. సడన్గా మెడ దగ్గర చూస్తే వాళ్ళు నగలు వేసుకునే చోట, అంటే మగవాళ్ళు కానీ ఆడవాళ్ళు కానీ ఈ నగలు వేసుకునే చోట మెడ దగ్గర వెనకాల ముందు నల్లటి చారలు ఉంటాయి, ఇంకెక్కడా ఉండవు. కొంతమందికి ఫోర్ హెడ్ మీద, అంటే ఇక్కడ ఇక్కడ నుదుటి మీద అక్కడ కూడా వస్తాయి. కానీ ఎక్కువగా చాలామందికి ఏంటంటే ముఖ్యంగా ఏమనుకుంటారంటే ఆ నగలు వేసుకోవడం వలన వచ్చింది అనుకుంటారు. మేల్స్ are females, మగవాళ్ళు కానీ ఆడవాళ్ళు కానీ ఈ మెడతో మెడలో నల్లటి చారలు కనిపిస్తాయి. వెనకాల ముందు వెనకాల మొదలవుతాయి, తర్వాత ఇలా ముందు కూడా వస్తాయి నల్లటి చార. మెడ మెడ మీద చర్మం కొంచెం దళసరిగా మారి నల్లటి చారలు వచ్చి మెడ మెడ మీద నల్లటి చారలు వచ్చి వాటి మీద చిన్న చిన్న పులిపిరికాయలు కూడా వస్తాయి కొంతమందికి. ఇది చాలా మందిని చూసే ఉంటారు మీరు, బరువు కూడా కొంచెం పెరుగుతారు. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. మెడ మీద నల్లటి చారలు, ఇది ఎకాంతోసిస్ నిగ్రికాన్స్ అంటారండి. ఈ కండిషన్ పేరు ఎకాంతోసిస్ నిగ్రికాన్స్ అంటారు. అంటే ఇది మనకి మామూలుగా మెడికల్ పరిభాషలో ఎకాంతోసిస్ నిగ్రికాన్స్ అంటారు. ఇది దేనికి సిమ్టమ్, ఇది దేనికి సిమ్టమ్ అంటే ముఖ్యంగా ఒంట్లో ఇన్సులిన్ ఎక్కువైపోతే, హైపర్ ఇన్సులినిజం అంటే ప్యాంక్రియాస్ విపరీతంగా పనిచేయడం వలన, మనం తినే ఆహారం, మనం సరిగ్గా ఎక్సర్సైజ్ చేయకపోవడం, వీటి వల్ల ఒంట్లో విపరీతంగా ఇన్సులిన్ పెరిగిపోవడం వల్ల ఈ ఎకాంథోసిస్ నిగ్రికాన్స్ అంటే మెడ మీద నల్లటి చారలు వస్తాయన్నమాట. అది చాలా ఇంపార్టెంట్. అంటే ఈ స్టేజ్లో మనం వెంటనే గుర్తుపట్టి వెంటనే మీ ప్రాబ్లం ఏంటి అనేది ఇమ్మీడియట్గా సాల్వ్ అయిపోవాలి. లేకపోతే ఇక్కడి నుంచి చాలా సమస్యలు మొదలవుతాయి. ఇది వచ్చింది అంటే ఇది వార్నింగ్ సిమ్టమ్. మెడ మీద నల్లటి చారలు వచ్చాయి అంటే వెనకాల ముందు ఈ కాలర్ దగ్గర ఈ ఇక్కడ ముందు థిక్ చర్మం కొంచెం గట్టిపడుతుంది, కొంచెం గట్టిపడి నల్లటి చారలాగా వస్తాయి. అది ఇంపార్టెంట్. కొంతమందికి ఇలా ఫోర్ హెడ్ మీద వస్తాయి, పర్వాలేదు, ఎక్కడైనా సరే ఇంపార్టెంట్. బరువు పెరగడం కూడా ఇంపార్టెంటే. సో ఇవన్నీ కూడా మెటబాలిక్ సిండ్రోమ్ అంటామండి. దీన్ని ఎందుకు వస్తుందంటే హైపర్ ఇన్సులినిజం, ఒంట్లో ఇన్సులిన్ ఎక్కువైపోవడం. అంటే మీరు తీసుకునే ఆహారం కానీ, అంటే ఈ ఈ రైస్, ఈ ఈ గోధుమ, ఈ చక్కెర, ఈ బెల్లం, మనం తినే రొటీన్ పదార్థాలు, వీటి వల్ల ఇదంతా వస్తుంది. ఇంకా ఎక్సర్సైజ్ లేకపోవడం, ఎక్సర్సైజ్ ల్యాక్ ఆఫ్ ఎక్సర్సైజ్, ఇవన్నీ కారణం. మనం తినే ఆహారం లేక ఎక్సర్సైజ్ లేకపోవడం, వీటి వల్ల ఏమవుతుందంటే ఇన్సులిన్ ప్యాంక్రియాస్ విపరీతంగా పనిచేసేసి ప్యాంక్రియాస్ విపరీతంగా పనిచేసేసి విపరీతంగా ఇన్సులిన్ ప్రొడ్యూస్ చేసేస్తుంది. అంటే బాడీలో ఇన్సులిన్ చాలా హై లెవెల్లో ప్రవశిస్తుంది. హైపర్ ఇన్సులినిజం అంటారు. ఇన్సులిన్ ఎక్కువైపోయింది, అది మెల్లగా డయాబెటీస్లోకి దింపుతుంది. అంటే ఆల్రెడీ డయాబెటీస్ వచ్చి ఉండొచ్చు కూడా, ఆల్రెడీ షుగర్ వచ్చి ఉండొచ్చు కూడా. ఈ హైపర్ ఇన్సులినిజం దగ్గర కొంతమంది ఉంటారు, ఇంకా షుగర్ నాకు రాలేదంటారు, నిన్నే చెక్ చేయించుకున్నానని చెప్తారు, కరెక్టే. అందుకని కొంతమంది హైపర్ ఇన్సులినిజం దగ్గర ఉంటే ఇంకా షుగర్ వచ్చి ఉండదు. చాలా మందికి షుగర్ వచ్చే ఉంటుంది. లేకపోతే ఈ ఈ ఈ చారలు ఇవి వచ్చాయంటే నెక్స్ట్ మీకు షుగర్ వస్తుందని అర్థం. ఇంకోటి నెక్స్ట్ ఏంటంటే షుగర్ కొంతమందికి వచ్చేసి ఉంటుంది, కొంతమందికి ఇంకా ఇంకా దారిలో ఉంటుంది, ఇంకా షుగర్ రాలేదు, వస్తుంది, నెక్స్ట్ వస్తుంది. హైపర్ ఇన్సులినిజంకి వెళ్ళారంటే నెక్స్ట్ షుగర్ వస్తుందని అర్థం. తర్వాత ఈ ఫ్యాటీ లివర్ అంటే లివర్లో ఫ్యాట్ కూడా ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. ఎందుకంటే ఎప్పుడైతే షుగర్ దగ్గరికి వెళ్తున్నారు, హైపర్ ఇన్సులినిజం అనే స్టేజ్ ఎప్పుడైతే వచ్చారో, ఈ ఇన్సులిన్ ఎప్పుడైతే ఒంట్లో ఎక్కువైందో, మీకు ఎక్కువైపోయిన షుగర్ని, ఒంట్లో ఎక్కువైపోయిన షుగర్ని లివర్ ఫ్యాట్గా మార్చి తనలో పెట్టుకుంటుంది. లివర్ ఫ్యా ఫ్యాట్ ఏం చేస్తుంది, లివర్ ఏం చేస్తుంది, ఆ ఎక్కువైపోయిన షుగర్ ఏదైతే ఉందో దాన్ని తీసుకుని మనం తిన్న ఆహార పదార్థాల్లో ఎక్కువైపోయిన షుగర్, బాడీ వాడేసుకోగా మిగిలిన షుగర్ని, గ్లూకోజ్ని ఫ్యాట్గా మార్చి తనలో పెట్టుకుంటుంది లివర్. అందువలన ఫ్యాటీ లివర్ తయారవుతుంది. ఫ్యాటీ లివర్ ఏం చేస్తుంది నెక్స్ట్, ఇలా fatty liver grade one, grade two, grade three, first grade one, తర్వాత grade two, grade three, next ఏమవుతుంది, మొత్తం లివర్ పాడైపోయింది. Cirrhosis of liver. Cirrhosis of liver అంటే లివర్ గట్టిపడిపోయింది, అంటే పని చేయట్లేదు. అంటే లివర్ మెత్తగా సాఫ్ట్గా ఉండే ఆర్గన్, దాంట్లో ఫ్యాట్ నిండిపోయి నిండిపోయి దాంతో మన మన own body auto immune reaction ఏర్పడి లివర్కి అగెనిస్ట్గా పనిచేసి అందులో ఉన్న ఫ్యాట్ని మీద పనిచేసి మెల్లగా లివర్ గట్టిపడిపోతుంది. ఇదంతా ఒక సంవత్సరం రెండు సంవత్సరాల్లో జరగదు, కొన్నేళ్లలో జరుగుతుంది. ఒక ఐదారేళ్ళు పదేళ్లలో అలా స్లోగా జరుగుతుంది. కానీ డేంజరస్ ప్రాసెస్. చాలామంది మనం ఎప్పుడో స్కానింగ్ చేయించుకుని ఉంటాం, గ్రేడ్ వన్ ఫ్యాటీ లివర్ అనిపిస్తాం, మనం పక్కన పెట్టేస్తాం. గ్రేడ్ వన్ ఫ్యాటీ లివర్ అని ఇస్తాడు, పక్కన పెట్టేస్తాం. తర్వాత ఏమవుతుంది, మీరు మీరు ఈ ఎక్సర్సైజ్ లేకపోవడం, ఈ డైట్ కంటిన్యూ చేస్తూ పోవడం వల్ల స్లోగా ఆ ఫ్యాటీ లివర్ గ్రేడ్ వన్ నుంచి గ్రేడ్ టూకి వెళ్తుంది, గ్రేడ్ టూ నుంచి గ్రేడ్ త్రీకి వెళ్తుంది, ఇంకా ఫైనల్గా సిరోసిస్ ఆఫ్ లివర్ లివర్ పనిచేయదు. అప్పుడు ఏమవుతుంది, మొత్తం లివర్ పనిచేయకపోతే వచ్చే సిమ్టమ్స్ అన్నీ వచ్చేస్తాయి. అప్పుడు లివర్ మనం మార్పించుకోవాల్సిన పరిస్థితి, అంటే ట్రాన్స్ప్లాంటేషన్ ఆఫ్ లివర్, అంటే లివర్ని రిప్లేస్ చేసుకోవాలి. చాలా పెద్ద ప్రొసీజర్ అదొకటి. దాంతోపాటు డయాబెటీస్. సో ఎప్పుడైతే ఈ నల్ మెడ మెడ మీద నల్లటి చారలు వచ్చాయో, ఒకటి మీకు ఆల్రెడీ డయాబెటీస్ వచ్చే అవకాశం ఉంది, లేకపోతే వచ్చేసింది. నెంబర్ టూ, దాంతోపాటు fatty liver, diabetes fatty liver కలిసే వస్తాయండి. ఒకదాని తర్వాత ఒకటి వస్తాయి, లేకపోతే రెండు కలిసే వస్తాయి. సో అది ఇంపార్టెంట్. ఇకపోతే నెక్స్ట్ దీన్నే మనం మెటబాలిక్ సిండ్రోమ్ అంటాం. దీంట్లోనే బీపీ హైగా ఉంటుంది, బీపీ హైగా ఉంటుంది, థైరాయిడ్ బాగా తక్కువగా, అంటే థైరాయిడ్ మళ్ళీ ప్రాబ్లం మొదలైపోతుంది, థైరాయిడ్ సరిగా పనిచేయట్లేదు. అంటే మెటబాలిక్ సిండ్రోమ్ అని ఎప్పుడైతే అంటామంటే ఈ షుగరు, ఫ్యాటీ లివరు, దాంతోపాటు బాగా బీపీ పెరగడం, బీపీ హై బీపీ రావడం, అండ్ మనం చెక్ చేయించుకోవాలి రెగ్యులర్గా. మనం రెగ్యులర్గా చెక్ చేసుకుంటుంటే బీపీ హైగా ఉంటుంది, హై బీపీ. దాంతోపాటు హైపోథైరాయిడిజం అంటే థైరాయిడ్ సరిగ్గా పనిచేయకపోవడం, థైరాయిడ్ మీద కూడా దాని ఎఫెక్ట్ ఉంటుంది. ఎప్పుడైతే ఫ్యాటీ లివర్ వచ్చిందో, ఎప్పుడైతే షుగరు మీకు డయాబెటీస్ మొదలైందో, లేకపోతే హైపర్ ఇన్సులినిజం ఉందో, ఆటోమేటిక్గా థైరాయిడ్ కూడా దాని ఎఫెక్ట్ మొదలైపోతుంది. అంటే థైరాయిడ్ కూడా సరిగ్గా పనిచేయదు, హైపోథైరాయిడిజం. హైపో థైరాయిడ్ తను పనిచేయాల్సినంతగా పనిచేయదు, తక్కువగా పనిచేస్తుంటుంది థైరాయిడ్. సో హైపోథైరాయిడిజం కూడా నెక్స్ట్ వచ్చే కాంప్లికేషన్. ఇకపోతే మన ఈ పరి ఈ టైంలో సో ఎప్పుడైతే మెడ మీద నల్లటి చారలు వచ్చాయో, అకాంతోసిస్ నిగ్రికాన్స్ అన్నామో, ఫస్ట్ చేయించుకోవాల్సిన టెస్ట్లు ఏంటంటే హెచ్బిఏవన్సి మనకు తెలుసు, షుగర్ గురించి చేయించుకుంటాం, హెచ్బిఏవన్సి ఒకటి, అల్ట్రాసౌండ్ అబ్డమెన్, ముందు పొట్ట అంటే మన కడుపు అబ్డమెన్ ఒకసారి స్కానింగ్ చేయించుకోవాలండి, ఫ్యాటీ లివర్ ఉందా లేదా, అల్ట్రాసౌండ్ అబ్డమెన్. ఇంకోటి thyroid profile, T three T four T S H, thyroid మనకి ఎంతవరకు పనిచేస్తోంది అదొకటి. తర్వాత కంపల్సరీగా మగవాళ్ళైతే, మగవాళ్ళకి మరీ ఎర్లీ అంటే ఆడా మగ తేడా లేదండి ఇక్కడ, మగవాళ్ళైతే కంపల్సరీగా చేయించుకోవాలి సిటీ యాంజియోగ్రామ్. మీ హార్ట్ కండిషన్ అంటే హార్ట్కి రక్త సరఫరా ఎలా ఉంది, సిటీ యాంజియోగ్రామ్ చిన్న టెస్టేనండి. గుండెకి వెళ్ళే రక్తనాళాలు, గుండెకి వెళ్ళే గుండెకి రక్తం సరఫరా చేసే రక్తనాళాలు సరిగ్గా బ్లాక్స్ లేకుండా ఉన్నాయా లేదా. ఎందుకంటే ఈ ఎప్పుడైతే ఈ మెడ మీద నల్లటి చారలు వచ్చాయో అక్కడ కూడా బ్లాక్స్ మొదలవుతాయి, గు గుండెకి వెళ్ళే రక్తనాళాల్లో కూడా బ్లాక్స్ ఉంటాయి. సో సిటీ యాంజియోగ్రామ్ చాలా చిన్న టెస్ట్ అండి, ఇది చాలా చిన్న టెస్ట్, వెరీ సింపుల్. దీనికి పెద్ద యాంజియోగ్రామ్ అంటే వైర్లు గీర్లు వేసి చూసేది కాదు, సింపుల్గా ఒక ఇంజెక్షన్ ఇస్తారు, సిటీ స్కాన్ చేస్తారు, అంతే. గుండెకి వెళ్ళే రక్తనాళాలు క్లియర్గా కనిపించేస్తాయి. అందులో క్లియర్గా అంటే రక్తనా రక్తనాళాలు ఫ్రీగా ఉన్నాయా లేకపోతే ఏమైనా అక్కడక్కడ బ్లాక్స్ ఉన్నాయా కంపల్సరీగా చెక్ చేయించుకోవాలి. ఇకపోతే దీనికి ట్రీట్మెంట్ ఏమిటి దీనికి ట్రీట్మెంట్ ఏంటి సింపుల్ అండి. ఇప్పుడు ఇక్కడ నల్లబడింది అని వస్తారు చాలామంది, మేమేదో చిన్న ఆయింట్మెంట్ రాస్తాం, అంటే మెడ మీద నల్లటి చారలు వస్తున్నాయండి, బాగాలేదు, చూడటానికి బాగాలేదు అంటారు. దానికి చిన్న ఆయింట్మెంట్ రాస్తాం, మెలాలూమెన్ అని, మెలాలూమిన్ అని ఒక ఆయింట్మెంట్ రాస్తాం. సింపుల్గా మెలా లూమిన్ మెలాలూమిన్ అని ఒక డీపిగ్మెంటింగ్ క్రీమ్, లే మెలాలూమిన్ అని ఒక డీపిగ్మెంటింగ్ క్రీమ్, అంటే ఆ పిగ్మెంట్ అంటే నలుపు తగ్గడానికి మెలాలూమిన్ డీపిగ్మెంటింగ్ క్రీమ్ అని ఒకటి ఉంటుంది ట్యూబ్, అది రాస్తాం. అది అదేంటి cosmetic, that is only cosmetic అండి. ఓన్లీ అప్పటికప్పుడు కొంచెం కలర్ తగ్గుతుంది అంతే, నలుపు తగ్గుతుంది. ఇది ఇంపార్టెంట్ కాదు. మెలాలూమిన్ డీపిగ్మెంటింగ్ క్రీమ్ అది ఇంపార్టెంట్ కాదు. అసలు ఇంపార్టెంట్ ఏంటి, మీ లైఫ్ స్టైల్ మార్చేసుకోవాలి. మీకు ఇది ఎప్పుడు తగ్గుతుంది, ఇది ఇంపార్టెంట్ కాదు, ఇది ఇంపార్టెంట్ కాదు, దాని వెనకాల ఉన్న జబ్బులు ముఖ్యం. సో అది ఇంపార్టెంట్ ఏంటంటే మీరు అర్జెంటుగా మీ లైఫ్ స్టైల్ మార్చేయాలి, అర్జెంటుగా మీ లైఫ్ స్టైల్ మార్చేయాలి. మీరు వెంటనే ఎక్సర్సైజ్ డైట్ స్ట్రిక్ట్గా ఫాలో అయిపోవాలి. Exercise diet twenty percent exercise, eighty percent diet అండి. అంటే ఒక రోజులో ఎనభై శాతం మనం ఆహారం మీద కాన్సన్ట్రేట్ చేయాలి, ఇరవై శాతం ఎక్సర్సైజ్ మీద కాన్సన్ట్రేట్ చేయాలి. అంటే మనకి కనీసం అరగంట నుంచి నలభై ఐదు నిమిషాలు ఎక్సర్సైజ్ అవసరం పర్ డే. ఎక్సర్సైజ్ ఏ ఎక్సర్సైజ్ అయినా పర్వాలేదు, వాకింగ్ అయినా చేయండి, సైక్లింగ్ అయినా చేయండి, అంటే ఎక్సర్సైజ్ సైకిల్, ఇంట్లో ఎక్సర్సైజ్ సైకిల్ చేయండి. నేనైతే ఒకరోజు ఎక్సర్సైజ్ సైకిల్ అంటాను, ఒకరోజు అయితే ఇప్పుడు సోమవారం నాడు ఇంట్లో ఉన్న ఎక్సర్సైజర్ సైకిల్ ఒక అరగంట నలభై ఐదు నిమిషాలు తొక్కుతారు. ఆ మరుసటి రోజు మంగళవారం నాడు చక్కగా దండాలు బస్కీలు చేయండి, అది కూడా ఒక నలభై ఐదు నిమిషాలు, దండాలు బస్కీలు నలభై ఐదు నిమిషాలు. ఆ మరుసటి రోజు మళ్ళీ సైక్లింగ్ అరగంట నలభై ఐదు నిమిషాలు సైక్లింగ్. ఒకవేళ సైక్లింగ్ కాదు, నేను వాకింగ్ రెగ్యులర్గా చేస్తాను, మీరు హ్యాపీ విత్ వాకింగ్ అయితే వాకింగ్ చేయండి. సైక్లింగ్ వాకింగ్ ఒకే ఎఫెక్ట్. ఒకటే ఏంటంటే వాకింగ్ కంటే ఇంట్లో ఉన్న సైక్లింగ్ అయితే సేఫ్ అని, అంతకంటే ఏం లేదు. సో ఒకరోజు సైక్లింగ్ ఆర్ వాకింగ్, ఇంకో సైక్లింగ్ అంటే బయట సైక్లింగ్ కాదంటే ఇంట్లో exerciser cycle, okay. Cycling or walking for half an hour to forty five minutes. ఇంకొక రోజు చక్కగా దండాలు బస్కీలు, దండాలు బస్కీలు చక్కగా ఒక నలభై ఐదు నిమిషాలు, అరగంట నుంచి నలభై ఐదు నిమిషాలు దండాలు బస్కీలు చేయాలి. ఇలా రోజు విడిచి రోజు, అంటే ఒక రోజు ఇది, ఒక రోజు అది, ఒక రోజు ఇది, ఒక రోజు అది, అలా చేయాలి. దాంతోపాటు మానాల్సినవి ఏంటి, ఫుడ్లో మానాల్సినవి ఏంటి అంటే అర్జెంటుగా మానాల్సినవి రైస్. రైస్ అర్జెంటుగా మానేయాలి, number one rice. Number two గోధుమలు, రైస్ మానేయాలి, గోధుమలు మానేయాలి. White rice, brown rice, black rice ఇవన్నీ కాదంటే రైసే మానేయాలి, పూర్తిగా రైస్ మానేయాలి. గోధుమలు మానేయాలి, చక్కెర మానేయాలి, ఇది మైదా పూర్తిగా మానేయాలి. ఇకపోతే బెల్లం, బెల్లం మానేయాలి, చాలా ఇంపార్టెంట్. ముఖ్యంగా ఈ షుగర్ కేన్ నుంచి వచ్చే బెల్లం, మనం చెరుకు నుంచి వచ్చే బెల్లాన్ని అర్జెంటుగా మానేయాలి. కొద్దిగా కావలిస్తే ఈ తాటి బెల్లం కాస్త కాస్త వాడచ్చు, కానీ చెరకు నుంచి వచ్చే బెల్లం అర్జెంటుగా మానేయాలి. ఐదు మానేయాలి: గోధుమలు, రైస్, ఏ రైస్ అయినా సరే, మైదా, చక్కెర, గోధుమలు ఐదు మానేసి అర్జెంటుగా మీరు ఎంత వీలైతే అంత ఫ్రెష్ వెజిటబుల్స్లోకి వెళ్ళిపోవాలి. థర్టీ పర్సెంట్ మీ డయట్లో థర్టీ పర్సెంట్ ఫ్రెష్ వెజిటబుల్స్ ఉండాలి. ఏదైనా సరే కీరా, టొమాటో, ఇవన్నీ ఫ్రెష్ వెజిటబుల్స్ అంటే ఉడకబెట్టని కూరలు, అంటే మామూలుగా పచ్చి కూరలు, చక్కగా సలాడ్స్. మీరు సలాడ్స్ మొదలెట్టాలి. ఎంత వీలైతే అంత సలాడ్స్ మొదలెట్టాలి. చక్కగా ఒక ఒక పూట బ్రేక్ఫాస్ట్ ఏదో సలాడ్స్ తీసుకుంటూ ఉండండి. ఇంకోటి దాంతోపాటు మిల్లెట్స్, ఐదు రకాల మిల్లెట్స్ ఉన్నాయి, మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం ఐదు రకాల మిల్లెట్స్. ఆ మిల్లెట్ డైట్ మన ఖాదర్ వలీ గారు చెప్తూ ఉంటారు. అర్జెంటుగా రైస్, గోధుమలు, మైదా ఇవి మానేసి మిల్లెట్స్లోకి షిఫ్ట్ అయిపోండి. మిల్లెట్ డైట్, మిల్లెట్స్ చాలా చాలా ఇంపార్టెంట్. సిరిధాన్యాలు, సిరిధాన్యాలు మనకి ఎంతోమంది ఖాదర్ వలీ గారు చెప్పారు, నేను కూడా చెప్తూనే ఉన్నాను. ఇంతకుముందు నేను ఎర్లీ టాపిక్ చక్కగా మిల్లెట్స్, ఏమేమి మిల్లెట్స్ నేను ఎలా తింటున్నాను, నేను చేస్తున్నది ఇదే. సో మిల్లెట్స్, మిల్లెట్స్ లంచ్ ఒకటి, లంచ్ మిల్లెట్స్ అనుకుందాం. ఇకపోతే కీన్వా, ఈ కీన్వా కూడా చాలా మంచి డైట్ అండి. ఒక పూట డిన్నరో ఏదో ఒక ఒక టైంలో కీన్వా, చక్కగా కీన్వా రైస్ లాగే తింటున్నాం అందరం ఇప్పుడు కీన్వా. సో ఇంపార్టెంట్ ఏంటంటే డైట్ ముందు రైస్, గోధుమలు, మైదా వీటి నుంచి మనం ఈ గోధుమలు, ఈ ఈ చక్కెర, ఈ ఈ rice, white rice, brown rice, ఏ రైస్ అయినా సరే వాటి నుంచి మారిపోయి అర్జెంటుగా, ఎందుకంటే మనం ఫైబర్ డైట్లోకి వెళ్ళిపోవాలి, మనం మంచి ఫైబర్ డైట్లోకి వెళ్ళిపోవాలి. అన్నిటికంటే important low glycemic index, low glycemic index ఉన్న పదార్థాలకి మనం షిఫ్ట్ అయిపోవాలి. ఓకే, అంటే మనకి ఒంట్లోకి వెళ్ళిన తర్వాత ఇమ్మీడియట్గా ప్యాంక్రియాస్ని బాగా పిండేసే ఆహార పదార్థాలు మనం తినకూడదు. ప్యాంక్రియాస్కి మెల్లగా పనిచెప్పే ఆహార పదార్థాలే మనం తినాలి. ఎప్పుడైతే ప్యాంక్రియాస్ మెల్లగా పనిచేసిందో ఈ హైపర్ ఇన్సులినిజం అనే పనే ఉండదు, స్లోగా ఇన్సులిన్ రిలీజ్ అవుతూ ఉంటుంది. దానివల్ల ఈ సమస్త సమస్యలు మాయమైపోతాయి. వెనకాలకి మళ్ళీ వెయిట్ తగ్గుతారు, ఈ నల్లటి చారలు తగ్గిపోతాయి, అన్నీ ఒంట్లో అన్నీ నార్మల్ అయిపోతాయి. సో మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే డయట్, ఎయిటీ పర్సెంట్ డయట్లో మార్పులు తీసుకురావాలంటే చక్కగా సలాడ్స్, వెజిటబుల్ సలాడ్స్ తీసుకోవడం మొదలెట్టండి. దాంతోపాటు మిల్లెట్స్, సిరిధాన్యాలు తినటం మొదలెట్టండి. దాంతోపాటు కీన్వా, కీన్వా ఒక పూట మీరు ఎలా తిన్నా పర్వాలేదు, స్పేస్ చేసుకోండి, మీరు మీరు అలవాటు చేసుకోండి. కీన్వా, కీన్వా, సిరిధాన్యాలు, మిల్లెట్స్, మీరు అవన్నీ చూడండి. ఇంతకుముందు నేను చేసిన టాపిక్స్ చాలా ఉన్నాయి. ఇంతకుముందు నేను మిల్లెట్స్ ఎలా తింటున్నాను. ఇంకో విషయం ఏంటంటే చాలా ఇంపార్టెంట్ ఏంటంటే కొద్దిగా చద్దన్నం కూడా అలవాటు చేసుకోవాలి మనం. ఎందుకంటే అందులో మంచి బ్యాక్టీరియా ఉంటాయి, అంటే healthy bacteria for the gut. నోటి నుండి మనం బయట అంటే యానస్ వరకు ఈ పేగు పన్నెండు పన్నెండు పదమూడు అడుగులు పేగు ఉంటుందండి. దాని నిండా హెల్త్ మంచి హెల్దీ బ్యాక్టీరియా కనుక ఉంటే ఇలాంటి సమస్యలు ఏమీ రావండి. సో హెల్దీ బ్యాక్టీరియా ఉండాలి అంటే మనం కొంచెం మనం కొద్దిగా మన పాత పద్ధతులు చద్దన్నంలోకి వెళ్ళాలి. చద్దన్నం అంటే ఏం లేదండి, ఇప్పుడు ముందు రోజు రాత్రి చక్కగా మిల్లెట్స్ ఉడికించుకుని, నేను చేసేది నేను చేసేది ఏం చేస్తున్నా, అందరూ చాలామంది చేస్తున్నారు. ముందు రోజు రాత్రి తొమ్మిదింటికి ఏదో ఒక మిల్లెట్స్ ఉడికించేసుకుని, ఈ కొర్రలనో అండు కొర్రలనో ఏదో ఒకటి ఐదు రకాల మిల్లెట్స్ ఉన్నాయి సరే, అవి ఉడికించుకుని రాత్రి తొమ్మిదింటికి ఉడికించేసుకుని పొద్దున్నే బ్రేక్ఫాస్ట్ చక్కగా ఏడు ఏడున్నర ఎనిమిది కల్లా అది కొంచెం చక్కగా దాంట్లో కాస్త పెరుగు మజ్జిగ చక్కగా మజ్జిగ పెరుగు కూడా కాదు చక్కగా మజ్జిగ వేసుకుని మజ్జి కొద్దిగా పల్చటి మజ్జిగ వేసుకుని కాస్త మీరు రాత్రి మిగిలింది ఏదైనా పప్పు సాంబార్ అదైనా పర్వాలేదు, లేకపోతే చక్కగా ఈ ఇది బెస్ట్. మన మన ఇవి ఉంటాయి మాగాయి తొక్కు పచ్చడి, మాగాయి తొక్కు పచ్చడి ఉంటాయి చూసారు, అవి బెస్ట్. ఎందుకంటే దాంట్లోనూ బోల్డంత మంచి మంచి బ్యాక్టీరియా ఉంటాయి. మనకు కావాల్సింది ఏంటంటే హెల్దీ బ్యాక్టీరియా. సో ఇప్పుడు మనం చేసుకునే ఈ మిల్లెట్ చద్దన్నం అంటే ముందు రోజు రాత్రి తొమ్మిదింటికల్లా వండేసుకుని పొద్దున్న ఏడింటికో ఎనిమిదింటికో తినేదాన్ని మనం చద్దన్నం అంటాం. సో ఆ చద్దన్నం దాంట్లో పల్చటి మజ్జిగ, మజ్జిగ ఎందుకంటే మజ్జిగ పొద్దున్నే పోసుకోవాలి, రాత్రే పోసేయకూడదు, పొద్దున్న పోయాలి. పొద్దున్న అప్పటికప్పుడు తినే ముందు పోయాలి, ఎందుకంటే ముందు రోజు రాత్రే అందులో మజ్జిగ పోసేయకూడదు అన్నంలో, మనం చేసిన అన్నంలో, ఎందుకంటే మళ్ళీ ఈ బ్యాక్టీరియా ఆ బ్యాక్టీరియా కొట్టుకుని వస్తాయి. అందుకని ఈ రెండు కలవకూడదు, అప్పుడు కలపాలి, మీరు తినే ముందు కలపాలి. సో తినే ముందు కొద్దిగా చక్కగా ఒక గ్లాసుడు పల్చటి మజ్జిగ, దాంతోపాటు అంటే అందులో లాక్టోబాసిల్లస్ ఉంటుంది, దాంతోపాటు చక్కటి తొక్కుపచ్చడో మాగాయో అంతా కలుపుకొని శుభ్రంగా తింటే అంతకంటే మంచి హెల్దీ బ్రేక్ఫాస్ట్ ఇంకోటి ఉండదు. దాంతోపాటు మీరు ఎప్పుడైనా సరే చక్కగా salads salads vegetable salads thirty percent diet fresh vegetables ఉండాలంటాడండి, uncooked అంటే ఉడికించనివి ఫ్రెష్ సలాడ్స్ అంటారు. దాంతోపాటు ఈ మిల్లెట్ డైట్, దాంతోపాటు ఒక పూట కీన్వా, కీన్వా తెలుసు కదా, ఈ మధ్య కీన్వా రైస్ అంటున్నారు, చాలా చాలా ఎఫెక్టివ్ అండి. High protein, quinoa is giving very high protein, మంచి ప్రోటీన్, క్వాలిటీ ప్రోటీన్ ఇస్తుంది. ఇవన్నిట్లోనూ ఈ మిల్లెట్స్లో ఫైబర్ ఉంటుంది, ఈ సలాడ్స్లో ఫైబర్ ఉంటుంది, ప్లస్ ఈ కీన్వాలో ఫైబర్ ఉంటుంది. ఇవన్నీ ఈ మేజర్ కాంప్లికేషన్స్ అన్నీ అవాయిడ్ చేయించవచ్చు. యంగ్ పీపుల్ యంగ్ పీపుల్ అంటే చాలామంది చిన్నవాళ్ళు, ముప్పై ఏళ్ళ వాళ్ళు, పాతికేళ్ల వాళ్ళు, ముప్పై ఐదు ఏళ్ళ వాళ్ళకి సీరియస్ హార్ట్ అటాక్స్ వస్తున్నాయంటే కారణం ఏంటి? ఇవన్నీ ఇవన్నీ కారణాలే. ఇవన్నీ యంగ్ పీపుల్లో, ఆడవాళ్ళు మగవాళ్ళలో కూడా యంగ్ పీపుల్లో సడన్ హార్ట్ అటాక్స్ ఎందుకు వస్తున్నాయి? ఇవన్నీ కారణాలు, ఇవన్నీ గుర్తుపట్టకపోవడం వల్లే. అందుకని సిటీ యాంజియోగ్రామ్ మీరు డౌట్ ఉన్నప్పుడు చేయించేసుకోవచ్చు. ఎవరైనా సరే మన రిలేటివ్స్లో ఎవరైనా ఒకళ్ళకి సడన్గా హార్ట్ అటాక్ వచ్చింది, లేకపోతే అన్టువర్డ్ ఇన్సిడెంట్ అయింది, వెంటనే సిటీ యాంజియోగ్రామ్ చేయించుకోవడం మంచిది. చిన్న టెస్ట్ అండి, పావు గంటలో అయిపోయే టెస్ట్ ఇది. సో మొత్తం క్లియర్గా మన హార్ట్ ఎలా ఉందో తెలిసిపోతుంది, రక్త సరఫరా, గుండెకి రక్త సరఫరా ఎలా ఉందో తెలుస్తుంది. ఈ చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటే చాలా కాంప్లికేషన్స్ అవాయిడ్ చేయొచ్చు. ముఖ్యంగా దీన్ని నెగ్లెక్ట్ చేయకండి.